ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు ప్రశ్నించకుండా నా విభూతిని తాకు, తాకిన గడియలోనే ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా వింటావు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. బాబాగారి సందేశాన్ని ఎవరైతే వినడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మర్చిపోకుండా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? విభూతిని తాకిన నీకు ఖచ్చితంగా నువ్వు ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నీ జీవితంలో చూసావు, చూస్తావు కూడా. ఇంతవరకు ఎన్నో అద్భుతాలను చూసింటావు, కానీ ఇక నుండి బాబా నీకు చాలా చమత్కారమైన అద్భుతాలను ఖచ్చితంగా అందిస్తాడు. బాబా, నువ్వు కరుణామయుడివి అని మా అందరికీ తెలుసు. ఎవరైనా బాధపడుతూ ఉంటే నువ్వు అస్సలు చూస్తూ ఊరుకోవు. అది ఏ రూపంలో అయినా సరే వారికి కావలసిన సహాయం అందించడంలో నువ్వు ముందే ఉంటావు. అది నీవు ప్రత్యేకంగా మాకు నిరూపించని అవసరం లేదు. ఎందుకంటే ఆ సహాయాలను, అనుభవాలను మేము ఎన్నో పొందాం, పొందుతూనే ఉంటున్నాం. నిజంగా నీ ప్రేమ అనివార్యం. నువ్వు చూపే ప్రేమ వలనే మాకు ఇంకా జీవితంపై ఆశ కలుగుతుంది. చుట్టూ ఎంతోమంది మాట్లాడి, చుట్టూ ఎంతోమంది ఎందరో మనుషులు ఉన్నా సరే వారి ప్రేమలో మాటల్లో అయినా కపటం ఉంటుందేమో కానీ నీ ప్రేమల్లో మాత్రం ఎప్పుడూ కపటం ఉండదు. అందుకే కొందరు మనుషులతో మాట్లాడడం కంటే నాలో ఉండే నీతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంటుంది. నాకు ఏం కావాలో నీకన్నా ఎక్కువ ఎవరికీ తెలీదు. నీకు ఎప్పుడు కూడా ఏ విషయానికి కూడా భయపడను, ఎక్కువగా ఆలోచించను. ఎందుకో తెలుసా? నాకు పూర్తి నమ్మకం నా బాబా నాకు అండగా ఉన్నాడు కాబట్టి. ఆయనకు తెలియదా నాకు ఏం కావాలనేది? సహాయం వచ్చినప్పుడు ఆయన నాకు ఇవ్వడా అని నా మనసును నేను నచ్చ చెప్పుకుంటూ ఉంటాను. నా అనారోగ్యం దెబ్బతింటున్నప్పుడు ధన సహాయం కోసం నా ఆర్థిక పరిస్థితిని సైతం నీవు అర్థం చేసుకుంటావు. చేసుకున్నంతగా ఈ లోకంలో నన్ను ఎవరు కూడా అర్థం చేసుకోలేదు.
అడిగిన వెంటనే సహాయాన్ని నాకు కళ్ళకు కట్టినట్లు చూపిస్తావు. చూస్తూనే ఉన్నాను. ప్రత్యేకించి నీ లీలలను మననం చేసుకుంటూ ఉంటే నన్ను నేను మర్చిపోతాను. ఎవరైనా నీ గురించి అన్నా అలా వింటూనే ఉండిపోతాను. నీ జీవితానికి అనిపిస్తూ ఉంటుంది, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నీతో ఇంత అనుబంధం, భక్తి, ఏర్పాట్లు ఇదంతా కూడా కేవలం నీ దయ వలనే. నాకు నువ్వు పెట్టిన భిక్ష. నా కుటుంబాన్ని నువ్వు ఎంతో ఆదుకుంటూ వస్తుంటావు. నువ్వు ఎంతో ఆప్యాయతగా ఆదుకుంటూ ఉంటావు. కరుణామయుడివి అని అనుకునే వారికి నీ నామం సార్థకం చేసుకుంటాను. ఏ రూపంలోనైనా సరే నీ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటాను. నీపై నిండుగా భక్తిభావాన్ని తప్ప ఏమీ ఇవ్వలేను. నా నమ్మకం, నా ధైర్యం సకలం నువ్వే బాబా. కేవలం కొంత మంచితనం అంటే కొంత మంచితనం కంటే ఎక్కువ అతి మంచితనం వల్ల జీవితంలో కొందరి ఎక్కువగా మోసపోతూ ఉంటారు. మోసపోవడం కంటే నాకు మంచే జరిగింది. వారు ఏమిటో, వారి స్వభావం ఏమిటో బాగా అర్థం చేసుకున్నాను. అలాంటి వారిని చూస్తూ నిజంగానే సహాయం కోరే వారిని, మంచి వారిని కూడా నమ్మాలంటే చాలా భయంగా ఉంది. నిజం చెప్పాలంటే ఒక మనిషిలో బలం, బలహీనత రెండూ ఉంటాయి. ఒకరికి ఎక్కువగా బలం ఉంటే మరికొందరికి బుద్ధి బలం. వీటన్నింటికి కావాల్సింది మానసిక బలం. మరి వాటికి కూడా కావాల్సింది ధైర్యమే కదా. అది ఇంకా చాలా ముఖ్యం. అది ఒక్క ధర్మంగా, నీతి నిజాయితీగా నీలో ఉండేవారికి ఉంటుందని నిరూపించావు. అలా ఉండేవారిని వెనక నేను అండగా ఉండి నడిపిస్తాను. నిన్నే నమ్ముకొని నువ్వు నాకు కనిపించావు కాబట్టి ఇదంతా కూడా ఎందుకు అన్నానో తెలుసా? జీవితంలో కొందరు మంచితనం అనే ముసుగు ధరించి వారిని స్వార్థం కోసం, వారి అవసరాల కోసం మన ద్వారా సహాయం పొంది కూడా మనల్ని ఊహించని విధంగా దెబ్బకొట్టి మనల్ని ఎటూ కదలలేని పరిస్థితికి తీసుకెళ్తారు. అందులో నేను కూడా చిక్కుకున్నాను బాబా. అయినప్పటికీ నేను నిండు మనసుతో నిన్ను ఎప్పుడూ కూడా పూజిస్తూ నమ్మకంగా ఉంటున్నాను. నువ్వు ఉన్నావనే ధైర్యం నాకు, నీపై ఉన్న నమ్మకం ఈరోజు శ్రీరామ రక్షగా వెన్నంటే నిలిచింది. చేసిన మంచి ఏదో ఒకరోజు తప్పకుండా మనకు ఉపయోగపడుతుంది అనే ధైర్యాన్ని తెలుసుకున్నాను అనే నిజాన్ని కూడా ఎప్పుడు కూడా నేను మర్చిపోను. ఇవన్నీ నేను నీకు స్నేహభావంతో ఎప్పుడూ కూడా చెప్తున్న మంచి మాటలు బాబా.
నీలో ఎప్పుడు కూడా నేను మంచి దైవాన్ని, గురువుని, తల్లిదండ్రిని చూసుకుంటాను. ఎన్నో కోల్పోయినా కూడా, డబ్బు పోగొట్టుకున్నా కూడా కొందరి వల్లన అని అనుకున్న వారిని దూరం చేసుకున్నాను. నేను కష్టపడిన దాంట్లో వచ్చిన లాభాలను దూరం చేసుకున్నాను. ఇన్ని పోయినా నాలో ఇంకా ఈ ధైర్యం ఎప్పుడు కూడా ఆత్మస్థైర్యం మిగిలి ఉందంటే అది కేవలం నీ వల్లనే. అదంతా కూడా నువ్వు పెట్టిన భిక్షనే. ఇన్ని దూరం చేసుకున్నావు కదా, ఎప్పుడూ నన్ను నిందించలేదు. ఎందుకంటే నువ్వు నాపై పెట్టుకున్న భక్తి భావం వలన. ఏది కూడా శాశ్వతం కాదని ఎప్పుడు కూడా జీవితంలో ప్రతిదీ మన మంచి కొరకే జరుగుతుందని అనుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళావు. అందుకే నువ్వు ఎప్పుడు కూడా నాపై భక్తి భావంతో నన్ను నిందించకుండా ఇంతవరకు గడుపుతూనే వచ్చావు. నువ్వు నన్ను మర్చిపోలేదు. ఎప్పుడు కూడా జ్ఞాపకం తెచ్చుకుంటూనే బాబా నాకు మంచి రోజులు ఇస్తాడు అని తెలుసుకుంటావు. నాకు నిండైన ఆరోగ్యాన్ని కూడా ఇచ్చావు. మంచి ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చావు. మరి ఇలా చాలా నాకు పోగొట్టుకున్నవన్నీ కూడా నీ దయతో మరలా మొదలుపెట్టాను. నా కోసం మాత్రమే కాదు, నన్ను నమ్ముకున్న నా కుటుంబం కోసం కూడా. నీకు ఉన్న విజయ దైవానికి, నీకున్న జాలికి నా కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉంది. అందుకే నేను గర్వపడుతున్నాను. నన్ను అందరూ పూజిస్తారు, కానీ నమ్మకంతో అందులో కొంతమంది మాత్రమే నన్ను పూజిస్తారు. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. ఎందుకంటే నీలాంటి భక్తులు ఎంతోమంది ఉండరు, చాలా అరుదుగా మాత్రమే ఉంటారు. ఎప్పుడూ కూడా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని నువ్వు జీవితంలో సత్మార్గాన్ని, సత్య మార్గాన్ని అనుసరించావు. నీ జీవితం కూడా ఇక నేను కంటికి రెప్పలా కాపాడడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. బాబా ఎప్పుడు కూడా మా మంచి కోసమే అన్ని విషయాలు చెప్తూ ఉంటారని నువ్వు గ్రహిస్తే చాలు. ఎప్పుడు కూడా జీవితంలో ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ బాబా పెట్టిన ప్రతి మాట నమ్ముకుంటూ, బాబా చెప్పిన ప్రతి విషయాన్ని జ్ఞప్తికి చేసుకుంటూ జీవితంలో ఉండాలి అనే విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోలేదు. ఎందుకంటే నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకం అలాంటిది కాబట్టి. ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా కూడా నీ బాబాను నేను చెప్తున్నది వింటావు అని అనుకుంటాను. బాధపడకు, కన్నీరు కార్చకు, అన్నీ కూడా సర్దుకుంటాయి. అన్నీ నువ్వు అనుకున్నట్లుగా నీకు అనుకూలంగా మారుతాయి. నువ్వు ఒక విషయం గ్రహించాలి. అదేంటంటే నువ్వు ఇప్పుడు కూడా చిన్నవాడవే అని, నీకు ఇంకా ఏదో వయసు ఉంది, ఒంట్లో శక్తి ఉంది. నీకు వచ్చిన ఈ కష్టం తొలగించుకోవడం నీకు పెద్ద కష్టమేమీ కాదు. నువ్వు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నావు. ఈ ప్రారంభ దశలోనే నీకు వ్యతిరేక ఫలితాలు రావడం, నిన్ను కష్టాల ఊబిలోకి తీసుకెళ్లడం అన్నవి బాధాకరమైన విషయమే. అది నువ్వు తట్టుకునే శక్తి నీకు లేదు, ఎందుకంటే నీకు అనుభవం లేదు కనుక. కానీ నీకు నేను మరలా చెప్పేది ఒకటే, నీకు ఇంకా ఎంతో వయసు ఉంది. నీ ఒంట్లో శ్రమించే శక్తి కూడా చాలా ఉంది. నీవు ఇటువంటి విషయాల్లో ఆందోళన చెందిపోతే పరిస్థితులు ఇంకా తీవ్రతరం అవుతాయి. నీవు ముందు ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఆలోచించు. ఎప్పుడు కూడా నా విభూతిని నీ నుదుటిన ధరిస్తూ ఉండు. నీకు శ్రీరామ రక్షగా ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు తోడుగా ఉండేలా నా విభూతి నిన్ను రక్షిస్తుంది. నువ్వు బయటికి వెళ్ళినప్పుడల్లా నా విభూతిని నీతో పాటు కొంత తీసుకొని వెళ్ళు. నేనే నీ పక్కన ఉండి నడిపిస్తున్నట్లుగా నీకు భావన కలుగుతుంది. ఏం చేస్తే ఈ కష్టం దాటగలను అన్నది గుర్తించు. అంతే తప్ప పొరపాటు మీద పొరపాటు చేస్తూ ఇంకాస్త నష్టాలు ఊబిలోకి దిగవద్దు. కొన్ని రోజులు ఆలోచించకుండా సమయం పెట్టు. ప్రతిదీ లెక్కలు వేసుకో, నీకు అంతా అర్థమవుతుంది. ఎక్కడా కూడా ఎక్కడ ఇలా తేడా జరిగింది, ఏం చేయాలి, ఎలా చేయాలి జాగ్రత్తగా ఆలోచిస్తే నీకు మంచి ఆలోచన తడుతుంది. నీవు ఈ మొదటి దశలోనే దెబ్బతిన్నావు కాబట్టి ఇక ముందు వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తావు. నీకు కలిగిన ఈ కష్టం నువ్వు తట్టుకునే వయసులో నీకు వచ్చింది, నువ్వు ప్రారంభించే దశలో వచ్చింది కనుక నీకు ఈ విషయంలో ఎంతో నేర్పరితనం అలవాటవుతుంది. ఏ విషయాన్ని ఎలాగ చూడాలన్నది అర్థమవుతుంది. నీవు గమనించి చూడు, ఒక్కసారి ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి ఎంతో అనుభవం ఉండి ఎప్పుడూ పరాజయం చూపకుండా చూడకుండా ఎన్నో సంవత్సరాలుగా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిపోయిన కొందరు వారి ప్రారబ్ధ కర్మల వలన హాయిగా ఎటువంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతమైన జీవితం గడపవలసిన సమయంలో వారు అనేక కష్టాలు చవి చూస్తారు, ఎన్నో ఇబ్బందులు పడతారు. వారు కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతారు. అటువంటప్పుడు వారు తట్టుకుని నిలబడడం అన్నది ఎంత కష్టమో ఆలోచించు. నీవు ప్రారంభ దశలోనే ఈ ఇబ్బంది నీకు వచ్చింది కాబట్టి ఇక భవిష్యత్తులో ఎటువంటి డోకా ఉండదు. నువ్వు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడం, జాగ్రత్తగా అడుగు వేయడం అన్నది ముఖ్యం. నీ ఆలోచన సరైనదిగా ఉండాలి. కాబట్టి ఇది చాలా చిన్నదిగా అనుకో. ఇక నుంచి ఇంకా మంచి స్థాయికి వెళ్ళడానికి ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి నష్టం కలగకుండా జీవితంలో ఎదగడానికి ఏం చేయాలన్నది సరైన ప్రణాళిక వేసుకో. నీకు ఎన్నడూ కూడా నేను తోడు ఉంటూనే ఉంటాను. నీకు మార్గనిర్దేశం చేస్తూ ఉంటాను. సదా నిన్ను కాపాడుతుండే ఉంటాను. నీకు వచ్చిన చెడు కర్మలు ఇప్పటితో వెళ్ళిపోయాయని అనుకో. అది నీ మంచికే కదా. మరి మంచి అన్నది ఎందుకు అంటున్నానంటే ప్రతి మనిషి తన జీవిత కాలంలో ఏదో ఒక రకంగా కష్టం అనుభవిస్తాడు. నీ వంతులోనూ అదే ఉంది. అయితే అది నీకు ఏ విధమైన బాధ్యతలు రాక ముందే వచ్చి వెళ్ళిపోతున్నందుకు సంతోషించు. ఇక నీకు ఇంకా ఏ బరువు బాధ్యతలు లేవు కనుక నీకు ఇప్పుడు ఇందులో నుండి ఖచ్చితంగా కోలుకోగలుగుతావు. ఒత్తిడి తగ్గించుకొని ప్రశాంతంగా ఉండు. త్వరలోనే నీవు నష్టపోయిన దానికంటే ఎన్నో రెట్లు సంపాదించి ఒక ఉన్నత స్థాయిలోనే ఉంటావు. ఎప్పుడు కూడా నా ఆశీస్సులు నీకు తోడుగా ఉంటాయి. నేను ప్రతిసారి కూడా అందరికీ చెప్తూనే ఉంటాను, నేను త్వరలో మీ ఇంటికి రాబోతున్నాను అని. ఒక విశేష కార్యం కూడా మీ ఇంట్లో జరిపించాలని నేను రాబోతున్నాను. ఆ వార్తను నీకు ఒక వ్యక్తి ద్వారా తీసుకొని వస్తాను. అతనితో పాటే నేను కూడా వస్తాను. నువ్వు నన్ను గుర్తించు. ఆ విశేషమైన వార్త నీ జీవితానికి ఆనందం తీసుకొచ్చేది. నీ జీవితంలో నువ్వు కోరుకున్న ఒక కోరిక నెరవేరడానికి కారణభూతమైనది. ఆ వార్త రావడంతో నువ్వు ఆనందాశ్చర్యాలకు గురవుతావు. ఎందుకంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ విశేషమైన కోరిక నెరవేరాలంటే నీ దగ్గర ఎంతో ధనం ఉండాలి. కానీ నీ దగ్గర ప్రస్తుతం చూస్తే ఒక్క రూపాయి కూడా లేదు, నిలవడం కూడా లేదు. మరి ఎలాగా ఆ విశేషమైన కోరిక నెరవేరుతుంది అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నిజమే, కానీ నేనైతే నీకు మాట ఇచ్చాను కదా, ఆ కోరిక కార్యరూపం దాల్చడానికి నీ దగ్గరికి నేను వస్తున్నానని, దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా నీకు అప్పచెప్పాలని నేను మీ ఇంటికి వస్తున్నాను. అతి త్వరలోనే మనం మీ ఇంట కలుసుకుందాం. అప్పుడు నేను చెప్పే ఈ మనసులో ఉన్న కోరిక అన్నీ కూడా ఖచ్చితంగా నువ్వు విని ఆశ్చర్యపోతావు. మొదటగా నువ్వు కోరుకున్న ఈ పెద్ద కోరికను నెరవేరుస్తాను. తర్వాత నువ్వు కోరుకుంటున్నవన్నీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. అతి త్వరలోనే నేను నీ ఇంటికి వస్తున్నాను. ఎటువంటి అవరోధం ఆటంకం లేకుండా నువ్వు కోరుకుంటున్నవంటి ఈ కోరిక నెరవేరుతుంది. అది ఎప్పుడో కాదు, గురు పౌర్ణమి నాడు మీ ఇంటికి నేను గురు దక్షిణను కోరడానికి వస్తాను. తప్పకుండా నువ్వు నన్ను గుర్తించి అందులోనే నన్ను చూసుకొని సంతోషంగా కూడా ఉంటావు. ఎప్పుడు కూడా నీవు తెలుసుకోవాల్సింది తెలుసుకొని మార్చుకోవాల్సింది ఒకటి ఉంది. అదేమిటంటే నువ్వు నీ గతం గురించి ఆలోచిస్తూ వెనకబడి నీ గతం నీకు స్ఫూర్తి అందించే విషయం ఏదైనా ఉంది అంటే అప్పుడు మాత్రమే గుర్తు చేసుకో. కానీ నీ గత జీవితం అంతా కూడా కష్ట నష్టాల ప్రభావమే ఎక్కువగా ఉంది. మీ గత జీవితం అంతా ఏదో ఒక విధంగా నష్టపోతూ బాధలు పడుతూనే ఉన్నావు. అటువంటి గతాన్ని పదే పదే తలుచుకోవడం వల్ల నీకు ఉపయోగం ఏముంది చెప్పు? ఇప్పటికి నువ్వు అది తలుచుకుంటూ నిరాశలోనే కుంగిపోతూ ఆ గతంలో నుంచి బయటికి రాలేకపోతున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇటువంటి గతాన్ని ఎప్పుడు కూడా మనం మన ఆలోచనలోకి రానివ్వకూడదు. నీ భవిష్యత్తు అంతా కూడా బంగారుమయం చేసుకోవడానికి ఆలోచనలు చేయి. అనుభవించిన బాధలు చాలు, ఇకపై సుఖ సంతోషాలు అనుభవించడానికి ప్రణాళికలు వేసుకో. నువ్వు ప్రస్తుతం జీవిస్తున్న ఈ సమయం అంతా కూడా నీ భవిష్యత్ కోసం ఆలోచన చేయి. నీ భవిష్యత్ కోసం కష్టపడు. గతంలో నువ్వు పాఠాలు నేర్చుకోవాలి.
తప్ప గతాన్ని తలుచుకుంటూ అప్పుడు అలా చేసి ఉంటే బాగుండు, ఇలా చేయకుండా ఉంటే బాగుండు, అది చేస్తే నాకు మంచి జరుగుతుందేమో, ఇలా చేయకపోతే ఇలా జరిగి ఉండేదేమో, ఇటువంటి మాటలు ఎప్పుడూ కూడా ఇటువంటి ఆలోచనలు వద్దు. అందువల్ల సమయం వ్యర్థమే అవ్వడం తప్ప ఏ విధమైన ఉపయోగం లేదు కదా. నీ వర్తమాన కాలం, నీ భవిష్యత్ కాలం ఎలా ఉండాలన్నది నువ్వు చూసుకో. నీ భవిష్యత్ బంగారు బాటలా చేసే అవకాశం నాది ఎంతో ఉంది కూడా. ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి నువ్వు సరైన ఆలోచన చేయి. జరిగిపోయిన దాని గురించి గుణపాఠం నేర్చుకొని ఇప్పుడు జరగవలసిన దానికి బీజం వేయి. నువ్వు వేసిన ఆ బీజమే మహావృక్షమై నీకు భవిష్యత్తులో ఎంతో నీడనిస్తుంది. నేను చెప్పేదంతా నీ మంచి కోసమే. ఏం చెప్పాను, ఎందుకు చెప్పానని ఆలోచించి ప్రవర్తించు. నువ్వు ఏదైనా ప్రారంభిస్తే నేను నీకు ఏదైనా సహాయం చేయగలను కదా. అన్నీ పొందుపరిచి నీ చేతిలో నేను పెట్టలేను. అలా పెట్టడం అన్నది సమంజసం కూడా కాదు. నువ్వు అనవసరంగా సమయం అంతా కూడా వృధా చేసుకొని ఖాళీగా ఉంటూ ఏవేవో ఆలోచనలు చేయొద్దు. నీ భవిష్యత్తుకి నేను భరోసా ఇస్తున్నాను. ఖచ్చితంగా స్థిరమైన జీవితం ఏర్పడుతుంది. దానికోసం నువ్వు ఈరోజు ఈ రోజు నుంచి శ్రమించడం మొదలుపెట్టు. చిన్న పని కాదు, పెద్ద పని కాదు. కష్టపడడానికి, గౌరవించడానికి, గౌరవంగా జీవించడానికి నీకు ఏది అవకాశం ఉంటే ఆ పని చేసుకుని గౌరవంగా బ్రతుకు. నువ్వు ఎప్పుడూ కూడా ముందడుగులో ఉంటావని నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు కోరుకున్నవన్నీ నీకు లభించాలి. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా తెలుపుతూ వస్తుంటాను. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం. నీవు నన్ను అడిగే ప్రతి కోరిక కూడా న్యాయమైనదే. మనం ఎవరినైనా న్యాయపరమైన కోరికను అడిగినప్పుడు అది ఖచ్చితంగా జరుగుతుందని గుర్తించాలి. మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్తావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నిరాశ అనేది ఎప్పుడూ కలిగించను. ఈ బాబాను నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా జీవితం సంతోషమయమవుతుంది. ఈరోజు ఆలస్యమైందని రేపటి రోజున నీకు జరగదు అని మాత్రం ఎప్పటికీ అనుకోవద్దు. ఈ రోజు నీకు ఆ కార్యం జరగలేదు అంటే రేపటి రోజున ఎంతో మంచి శుభకార్యాలు జరుగుతాయి, ఎంతో మంచి పనులు జరుగుతాయి అని నువ్వు అర్థం చేసుకొని నీ జీవితాన్ని ముందడుగుతో ప్రయాణించు. ఎప్పుడు కూడా ఈ బాబా నీకు తోడుగా ఉంటాడని మాటిస్తున్నాను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.